పొలిటికల్ డొనేషన్ల పేరిట ఐటీకి ఎగనామం అని ఒక వార్త చూస్తున్నాం మనం. నూట పది కోట్ల ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టిన టెక్కీలు. సో టెక్ కంపెనీలు ఉంటాయి కదా, మేము పొలిటికల్ పార్టీలకు డొనేషన్లు ఇస్తున్నామని చెప్పేసి ట్యాక్స్ ఎగ్గొట్టిరట. అంత దొంగలే, దేశం మొత్తం దొంగలే, ఈ దొంగలు చాలా కూడా. ఒకే మెయిల్ ఐడితో చాలామంది ఉద్యోగుల రిటర్నులు పరిశీలనలో గుర్తించిన అధికారులు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రిటర్న్లు చెక్ చేసే యోచన, రిటర్నుల అప్డేట్కు మార్చి ముప్పై ఒకటి వరకు గడువు, లేదంటే రెండు వందల శాతం వరకు ఫైన్ విధించేందుకు అయితే కసరత్తు చేస్తుందట. ఇన్కమ్ ట్యాక్స్లో మినహాయింపులను పొందేందుకు చాలామంది ఉద్యోగులు ఇంటి కిరాయికి ఇంటికి కిరాయి కడుతున్నామనో, పిల్లలకు స్కూల్ ఫీజులకు ఖర్చు అయిపోతున్నాయనో, ఇన్సూరెన్స్, హౌస్ లోన్స్ ఉన్నాయనో చెప్పి క్లెయిమ్ చేసుకుంటున్నారు చేసుకుంటారు. కానీ కొందరు టెకీలు మాత్రం పొలిటికల్ పార్టీలకు డొనేషన్లు ఇచ్చామని చెప్పి భారీగా IT మినహాయింపులు పొందారు. అయితే గుర్తింపు లేని అనామక పార్టీల నాయకులతో కమిషన్లను మాట్లాడుకుని వారికి డొనేషన్లు ఇచ్చి తిరిగి తమ డబ్బును వాపస్ తీసుకున్నట్టు విచారణలో IT అధికారులు గుర్తించడంతో బండారం బయటపడ్డది. సో ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టడానికి ఇది ఒక సాకు అన్నట్టు. సో పార్టీలకి డొనేషన్లు ఇవ్వచ్చు, అదేదో అనామక చిన్న చిన్న పార్టీలు ఉంటాయి, రిజిస్టర్డ్ పార్టీలు కొన్ని ఉంటాయి, అవి ఇట్లా ఇచ్చి వాళ్ళకి ఎంతో కమిషన్ ఇచ్చి మిగతా మళ్ళీ పైసలు వీళ్ళు వీళ్ళే తీసుకోవడం, ఇది ఒక దుకాణం అయిపోయిందట. దాన్ని కూడా గుర్తించారు రాష్ట్ర ప్రభుత్వం. పొలిటికల్ డొనేషన్ల పేరిట ఐటీకి ఎగనామం అని ఒక వార్త చూస్తున్నాం మనం. నూట పది కోట్ల ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టిన టెక్కీలు. సో టెక్ కంపెనీలు ఉంటాయి కదా, మేము పొలిటికల్ పార్టీలకు డొనేషన్లు ఇస్తున్నామని చెప్పేసి ట్యాక్స్ ఎగ్గొట్టిరట. అంత దొంగలే, దేశం మొత్తం దొంగలే, ఈ దొంగలు చాలా కూడా. ఒకే మెయిల్ ఐడితో చాలామంది ఉద్యోగుల రిటర్నులు పరిశీలనలో గుర్తించిన అధికారులు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రిటర్న్లు చెక్ చేసే యోచన, రిటర్నుల అప్డేట్కు మార్చి ముప్పై ఒకటి వరకు గడువు, లేదంటే రెండు వందల శాతం వరకు ఫైన్ విధించేందుకు అయితే కసరత్తు చేస్తుందట. ఇన్కమ్ ట్యాక్స్లో మినహాయింపులను పొందేందుకు చాలామంది ఉద్యోగులు ఇంటి కిరాయికి ఇంటికి కిరాయి కడుతున్నామనో, పిల్లలకు స్కూల్ ఫీజులకు ఖర్చు అయిపోతున్నాయనో, ఇన్సూరెన్స్, హౌస్ లోన్స్ ఉన్నాయనో చెప్పి క్లెయిమ్ చేసుకుంటున్నారు చేసుకుంటారు. కానీ కొందరు టెకీలు మాత్రం పొలిటికల్ పార్టీలకు డొనేషన్లు ఇచ్చామని చెప్పి భారీగా IT మినహాయింపులు పొందారు. అయితే గుర్తింపు లేని అనామక పార్టీల నాయకులతో కమిషన్లను మాట్లాడుకుని వారికి డొనేషన్లు ఇచ్చి తిరిగి తమ డబ్బును వాపస్ తీసుకున్నట్టు విచారణలో IT అధికారులు గుర్తించడంతో బండారం బయటపడ్డది. సో ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టడానికి ఇది ఒక సాకు అన్నట్టు. సో పార్టీలకి డొనేషన్లు ఇవ్వచ్చు, అదేదో అనామక చిన్న చిన్న పార్టీలు ఉంటాయి, రిజిస్టర్డ్ పార్టీలు కొన్ని ఉంటాయి, అవి ఇట్లా ఇచ్చి వాళ్ళకి ఎంతో కమిషన్ ఇచ్చి మిగతా మళ్ళీ పైసలు వీళ్ళు వీళ్ళే తీసుకోవడం, ఇది ఒక దుకాణం అయిపోయిందట. దాన్ని కూడా గుర్తించారు రాష్ట్ర ప్రభుత్వం.